హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Prudhvi Properties. నేను ఇప్పుడు మీకు premium 2 and 3 BHK ready to move పొజిషన్లో ఉన్న ఫ్లాట్స్ చూపించబోతున్నాను. సో ఫ్లాట్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ మీకు ఈ వీడియోలో ఉంటాయి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఒక బ్యూటిఫుల్ గేటెడ్ కమ్యూనిటీ ఫ్లాట్స్ ఇవి. ఇందులో మనకి 2 and 3 BHK available ఉన్నాయండి. SFT sizes మనకి 1139 SFT నుంచి 1637 SFT వరకు ఉంటాయి. ఫుల్ డీటెయిల్స్ అన్ని నేను ప్రొవైడ్ చేస్తాను. సో ఎంటర్ అవ్వగానే ఇక్కడ లెఫ్ట్లో మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా అండి, ఇక్కడ గణేష్ స్టాట్యూ వస్తుంది. ఈ టోటల్ ల్యాండ్ ఏరియా మనకి 3983 sy yds వస్తుందండి. మనకి ఇన్ ఫ్రంట్ కూడా 60 feet wide road వస్తుంది. 2-3 సైడ్ రోడ్ ఉంటుందండి ఈ అపార్ట్మెంట్కి. మనకి వెస్ట్ సైడ్ 60 feet వస్తుంది, నార్త్ సైడ్కి 40 feet road వస్తుంది, ఈస్ట్ సైడ్ కూడా 40 feet road వస్తుందండి. ఇందులో మనకి చాలా ఎమ్యూనిటీస్ ఉన్నాయి, మీకు అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనం ఫస్ట్ ఆ ఎంట్రన్స్ నుంచి చూసాం కదా, ఇప్పుడు ఇది ఇంకో మెయిన్ ఎంట్రన్స్ అండి. సో ఇదంతా మనకి 60 feet road వస్తుంది. సో ఒక beautiful semi gated community. Inside మనకి 3 సిట్అవుట్ ఏరియాస్ ఉంటాయండి. ఇలా ఎంటర్ అవ్వగానే ఇదంతా మనకి కామన్ కారిడార్ వస్తుంది. ఇప్పుడు మనం చూస్తుంది ఇది మల్టీపర్పస్ హాల్ అండి. 2000 SFTతో మనకి ఇది ఉంటుంది. సో గ్రౌండ్ ఫ్లోర్లోనే మనకి ఇది మల్టీపర్పస్ హాల్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు ఈ బిల్డింగ్లో కంప్లీట్గా 3 సిట్అవుట్ ఏరియాస్ ఉంటాయండి. సో ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇవన్నీ మనకి సిట్అవుట్ ఏరియాస్ వస్తాయి. And beautifully crafted mini park ఉంది, కిడ్స్ ప్లే ఏరియా, ఇలా చాలా ఎమ్యూనిటీస్ ఉన్నాయి. ఇవన్నీ మీకు నేను ఫ్లాట్స్ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలో నేను 3 BHK and 2 BHK flat కూడా కవర్ చేసి చూపిస్తానండి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ అన్ని నేను ప్రొవైడ్ చేస్తున్నాను. డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా మెన్షన్ చేస్తున్నాను. మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. నియర్ బై మనకి మెనీ స్కూల్స్ ఉన్నాయి. హైవేకి వెరీ నియర్ బై ఉన్న ప్రాపర్టీ ఇది. ఫస్ట్ ఇప్పుడు మనం చూస్తుంది ఒక 3 BHK flat అండి. ఇదంతా కామన్ కారిడార్ వస్తుంది. సో 3 BHK flat మనకి సైజెస్ 1502 ఉంది, 1637 SFT ఉన్నాయండి. 2 BHK మనకి 1139 SFT, 1249 SFTs available ఉన్నాయి. అన్నీ మీకు east and west facing flats ఉన్నాయండి. మీరు చూడొచ్చు, ఫ్లాట్ వెల్ డిజైన్డ్ అండి. మీకు చాలా స్పేషియస్గా వస్తుంది. ఎంటర్ అవగానే మనకి ఇలా వెరీ స్పేషియస్ హాల్ వస్తుంది. నెక్స్ట్ డైనింగ్ ఏరియా మీరు చూడొచ్చు ఎంత స్పేషియస్గా ఉందో. ఈచ్ అండ్ ఎవ్రీ రూమ్ కూడా ఇలా డెడికేటెడ్గా వెరీ స్పేషియస్ ఉంటుంది. మీకు సన్లైట్ కూడా ఈచ్ అండ్ ఎవ్రీ రూమ్కి వస్తుందండి. ఇదంతా మనకి బాల్కనీ వస్తుంది. వైట్ బాల్కనీస్ ప్రొవైడ్ చేశారు. 100% వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారండి. రెడీ టు మూవ్ పొజిషన్లో ఉన్నాయి. మనకి 3 BHK and 2 BHKs available ఉన్నాయి. లొకేషన్ బౌరంపేట్. ఇదంతా మీకు ఓపెన్ కిచెన్ వస్తుంది. Very spacious kitchen. దానికి మనకి యూటిలిటీ ఏరియా కూడా వస్తుంది ఇక్కడ.
ఫ్లాట్ చూస్తూ మీకు ఇందులో ఎమ్యూనిటీస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇందులో మనకి ఎంటర్ అవగానే గణేష్ స్టాట్యూ వస్తుంది. బ్యూటిఫుల్లీ క్రాఫ్టెడ్ మినీ పార్క్ ఉంది. Kids play area, mini shuttle court కూడా ఉందండి. హాఫ్ క్రికెట్ ప్రాక్టీస్ నెట్ ఉంది. హాఫ్ బాస్కెట్ బాల్ పోస్ట్ ఉంది. తర్వాత అవుట్డోర్ యోగా ఏరియా ఉందండి. జెన్ గార్డెన్, సీనియర్ సిటిజన్కి మనకి సిట్టింగ్ ఏరియా ఉంది. అవుట్డోర్ జిమ్ కూడా ప్రొవైడ్ చేశారు. Tulip outdoor lounge and sitting area మనకి సెపరేట్గా వస్తుంది. తర్వాత లోటస్ అవుట్డోర్ లాంజ్ అవి కూడా మనకి ప్రొవైడ్ చేశారండి. జాస్మిన్ అవుట్డోర్ లాంజ్ కూడా ఉంది. సో లైబ్రరీ ప్రొవైడ్ చేశారు. వాకింగ్ are jogging tracks ఉన్నాయి. స్పేషియస్ కార్ పార్కింగ్స్ మనకి డెడికేటెడ్గా ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు ఇంతకుముందు నేను చూపించిన విధంగా మల్టీపర్పస్ హాల్ ఉందండి విత్ 2000 SFT. ఇందులో మనకి 3 Lifts ప్రొవైడ్ చేశారండి. అండ్ మీకు ఈ ఫ్లాట్ కానీ నచ్చినట్టయితే నేను స్క్రీన్ పైన చూపిస్తున్న నెంబర్కి మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చండి. సైట్ విజిట్కి వెళ్ళొచ్చు. మిగతా డీటెయిల్స్ కూడా మీకు అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ కంప్లీట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం చూస్తున్న 3 BHK అండి. ఈ వీడియో నెక్స్ట్ టైం మీకు 2 BHK flat కూడా చూపిస్తాను. ఇది మనకి కామన్ వాష్రూమ్ వస్తుంది. హైవే యాక్సెస్ కూడా బాగుంటుందండి. మనకి అన్ని మేజర్ డెస్టినేషన్స్ కూడా ఈజీ కనెక్టివిటీ ఉంటుంది. ఓఆర్ఆర్కి వెరీ నియర్ బై ఉంటుంది. మెనీ మెనీ స్కూల్స్ ఉన్నాయి మనకి వెరీ నియర్ బై. హాస్పిటల్స్ కూడా వెరీ నియర్ బై ఉన్నాయండి. సో ఇప్పటి వరకు మనం చూసిన 3 BHK అండి. నెక్స్ట్ మీకు 2 BHK flat చూపిస్తాను. అండ్ ఇప్పుడు మనం బాల్కనీ నుంచి చూస్తుంటే అక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది, అది ప్రగతి సెంట్రల్ స్కూల్ అండి. సో వెరీ స్కూల్స్ ఉన్నాయి మనకి నియర్ బై. ఇప్పుడు మనం చూస్తుంది ఇది 2 BHK flat. Each flats కూడా మనకి వెరీ స్పేషియస్గా ఉంటాయి. మీరు ఏ ఫ్లోర్లో ఫ్లాట్ తీసుకున్నా సరే మంచి సన్లైట్ అనేది అండ్ ఎయిర్ ఫ్లో కూడా చాలా బాగుంటుంది. ఫ్లాట్ డిజైన్ మీరు చూడొచ్చు, చాలా బాగుంటుంది. ప్లస్ 100% వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారు and good quality construction too. ఇది మనకి కిచెన్ వస్తుందండి విత్ అటాచ్డ్ యూటిలిటీ ఏరియా. సేల్కి ఉన్న ఇలాంటి బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ అన్నీ మన ఛానల్లో పోస్ట్ చేస్తామండి. ఇవన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో మీకు ఈ ఫ్లాట్ నచ్చినట్టయితే నేను చూపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. ఓన్లీ ఫ్యూ ఫ్లాట్స్ మాత్రమే సేల్కి ఉన్నాయి. బోత్ మనకి east and west facing and 2 BHK, 3 BHKs available ఉన్నాయి. మెనీ ఎమ్యూనిటీస్తో మనకి ప్రొవైడ్ చేస్తున్నారు with good quality construction. So ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి విత్ అటాచ్డ్ వాష్రూమ్ ఇలా ఉంటుంది. ఇప్పుడు చిల్డ్రన్స్ are parents bedroom చూపిస్తానండి. దానికి మనకి ఒక అటాచ్డ్ వైట్ బాల్కనీ కూడా వస్తుంది. సో ఇది డైనింగ్ ఏరియా వస్తుంది మనకి. సో నెక్స్ట్ డైనింగ్ ఏరియా ఇక్కడ మనకి చిల్డ్రన్స్ are guest bedroom ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుందండి. ఇప్పుడు మీరు ఇక్కడ బాల్కనీ వస్తుంది, which is very wide balcony.
మీకు 2 ఫ్లాట్స్ కూడా కవర్ చేసి చూపించానండి. మీరు మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవడానికి నేను చూపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you. Thanks for watching the video. Please do subscribe our channel. Thank you.